Horror videos horror videos horror videos. ఓ అమ్మ, ఏ షార్ట్ వీడియో పెట్టినా దాని కింద ఇదే కమెంట్, అక్కా వీడియో చేయి, వీడియో ఎప్పుడు పెడతావో చెప్పు. ఫైనల్లీ చేశాను, చూడండి తనివి తీరా. మనకేదైనా విషయం నచ్చినప్పుడు అవతలి వాళ్ళతో మనం ముక్కుసూటిగా వాళ్ళ మొహం పగలగొట్టినట్టే మాట్లాడతాం. కొన్ని కొన్నిసార్లు ఇవే మన జీవితంలో తీరని నష్టాన్ని కలిగిస్తాయి. ఆ నష్టం ఖరీదే ఒక ప్రాణం విలువ. అంతగా తన ప్రాణం మీదకొచ్చేలా ఎవరితో ఏం మాట్లాడింది, అసలు తన జీవితంలో ఏం జరుగుతుందో కూడా అర్థం కాని పరిస్థితి. ఈ రోజుల్లో అయిన వాళ్ళెవరు, బయట వాళ్ళెవరు, అయిన వాళ్ళైనా సరే మన జాగ్రత్తలో మనం ఉండాలి. అసలు ఏమీ తెలియనట్టు మన చుట్టూనే ఉంటారు, కానీ మన వెనకే గోతుల్ని తవ్వుతూ ఉంటారు. మరి అలాంటి వాళ్లతో ఎలా ఉండాలి, వాళ్ళు సృష్టించిన సమస్య నుంచి తను బయటపడగలిగిందా లేదా అన్నది ఈ వీడియోలో క్లియర్ గా తెలుసుకుందాము. మరి ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీ అందరికీ చెప్పేది ఏంటంటే, వీడియోని చూసిన తర్వాత మీకు గనక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. హారర్ వీడియోస్ పెట్టట్లేదని లైక్ చేయకుండా ఉన్నారో మీరు అలా చేయరు, మంచివారు కదా నాకు తెలుసు. మరి స్టార్ట్ చేసేద్దామా? నా పేరు మౌనిక, మాది సూర్యాపేట డిస్టిక్. మా నాన్న వాళ్ళు మొత్తం ముగ్గురు. మా పెద్దత్త, తర్వాత మా నాన్న, ఆ తర్వాత లాస్ట్లో ఇంకో ఆమె. మా నాన్నమ్మ నా చిన్నప్పుడే చనిపోయారు. నా చిన్నతనంలోనే మా ఫ్యామిలీ వాళ్ళు క్రిస్టియన్లోకి కన్వర్ట్ అయ్యారు. రెండు వేల పద్దెనిమిదో సంవత్సరంలో మా నాన్న చనిపోయారు. మా నాన్న చనిపోవడానికి కారణం చేతబడి అని చెప్పారు. కానీ నేను అప్పుడైతే నమ్మేదాన్ని కాదు. ఇవన్నీ కూడా ట్రాష్, ఏముండవు అని అనుకునేదాన్ని. బట్ నమ్మడానికి ఎంతో టైం పట్టలేదు. రెండు వేల పదిహేనో సంవత్సరంలో నేను నా టెన్త్ కంప్లీట్ చేశాను. ఆ తర్వాత నేను ఇంజనీరింగ్ డిప్లొమా చేశాను. టూ థౌజండ్ ఎయిటీన్లో నావి టూ సబ్జెక్ట్స్ ఆగిపోయాయి. దానికి కారణం అదే సంవత్సరంలో మా నాన్న చనిపోవడం. మా నాన్న లేరు అనే విషయాన్ని నేను డైజెస్ట్ చేసుకొని నార్మల్ అవ్వడానికి నాకు మూడు సంవత్సరాలు టైం పట్టింది. మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం. ఆ తర్వాత రెండు వేల ఇరవయో సంవత్సరంలో బీటెక్లో జాయిన్ అయ్యాను. నాకు ఒక అన్నయ్య ఉన్నాడు. రెండు వేల ఇరవయో సంవత్సరంలోనే మా అన్నయ్యకి కూడా పెళ్ళయింది. నాకు కోడలు కూడా పుట్టింది. కొంచెం హ్యాపీగా ఉండేదాన్ని. అప్పుడు కోవిడ్ టైం కాబట్టి ఇంట్లోనే ఆన్లైన్ క్లాసులు వినేదాన్ని. ఆ నెక్స్ట్ ఇయర్ నుంచే నాకు మా అమ్మ వాళ్ళు మ్యాచెస్ చూడడం మొదలు పెట్టారు. ఆల్మోస్ట్ నాకు వచ్చే ప్రతి పెళ్లి సంబంధం కూడా government job, lands, rich family matches వచ్చేవి. కానీ ఎందుకు ఏవి సెట్ అయ్యేవి కావు. నేను చాలా బాగుంటాను. ఒక సంబంధం వచ్చింది గవర్నమెంట్ జాబ్ అని. తను ముంబైలో ఉంటాడు, వాళ్ళ ఫ్యామిలీ ఏమో విలేజ్ లో ఉంటారు. పెళ్లి చూపులు కూడా అయిపోయాయి, ఓకే అన్నారు. కానీ పెళ్లి కొడుకేమో ప్రెసెంట్ నాకు లీవ్స్ లేవు, టూ మంత్స్ తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పారు. ఆల్మోస్ట్ ఆ పెళ్లి సంబంధం ఫిక్స్ అయ్యింది అనుకున్నాము. కానీ ఆఫ్టర్ టూ మంత్స్ వాళ్లే వద్దు అని చెప్పారు. మా ఇంట్లో కూడా కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల ఆ తర్వాత నేను కూడా కాలేజ్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉంటున్నాను. ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు సివియర్ గా హెల్త్ ఇష్యూస్ రావడం మొదలయ్యాయి. అసలు నాకు ఫీవర్ ఎప్పుడూ రాదు, అలాంటిది నాకు సడన్ గా ఫీవర్ వచ్చేసింది. Typhoid and malaria and platelets కూడా తక్కువకి పడిపోవడం అలా జరిగింది. ఆల్మోస్ట్ ఒక త్రీ మంత్స్ సఫర్ అయ్యాను.
మా ఇంటి పక్కనే ఒక ముస్లిం ఫ్యామిలీ ఉంటారు. వాళ్ళు మాకు చాలా బాగా క్లోజ్. అంతేకాకుండా ఆయన మసీద్లో తాయెత్తులు కూడా కడుతూ ఉంటారు. ఒక రోజు ఆయన నన్ను చూసి, ఏంటి మౌనిక రోజు రోజుకి ఇలా అయిపోతున్నావు, ఏమైంది అని అడిగారు. అంతేకాకుండా నా చెయ్యిని కూడా పట్టుకొని చూశారు. ఏదో గాలి ఉంది అని చెప్పి నాకు ఒక తాయెత్తును కట్టారు. తాయెత్తు కట్టించుకున్న ఒక రెండు రోజులకి నేను నార్మల్ అయ్యాను. ఆ తర్వాత ఆటోమేటిక్ గా ఆ తాయెత్తు ఊడిపోయింది. నేను ఆ తాయెత్తు గురించి అసలు పట్టించుకొని కూడా లేదు. ఆ తర్వాత నా మొహం మీద లిప్స్ పక్కన టూ సైడ్స్ కూడా రెండించులంతా పెద్ద పెద్ద మచ్చలు వచ్చేసాయి. హాస్పిటల్ కి వెళ్తే అక్కడ వాళ్ళేమో బ్లడ్ ఇన్ఫెక్షన్ అని చెప్పారు, మెడిసిన్ ఇచ్చారు. ఆ మెడిసిన్ ని నేను టూ మంత్స్ వరకు వాడాను, అయినా సరే తగ్గలేదు, ఇంకా ఎక్కువ అయ్యాయి. నా కుడి కన్ను కింద కూడా అలాగే మచ్చలు వచ్చేసాయి. అసలు ఎలా అంటే నా మొహం చూడ్డానికి కూడా చాలా భయంకరంగా తయారైపోయింది. చెప్పకూడదు కానీ ఆ కాళీమాతకి పళ్ళు ఎలా కనిపిస్తాయో తెల్లగా క్లియర్ గా అలా నా ఫేస్ మీద ఆ మచ్చలు అలా కనిపించేవి. ఒకవేళ నేను పొరపాటున బయటికి వెళ్తే చూసే వాళ్ళకు కూడా భయం వేసేది నా మొహం చూసి, అలా అయిపోయింది. అలా ఒక టూ అండ్ హాఫ్ మంత్స్ తర్వాత మా పక్కింటి ఆంటీ చూసి ఏమైంది ఇలా అయిపోయావు అని వాళ్ళకి తెలిసిన ఒక ముస్లిం ఆయనకి నా ఫోటో తీసి అతనికి పంపించారు. ఆయనేమో అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నాకు రెండు రోజులైనా టైం కావాలి అని చెప్పారు. నేను ఒక పూజ చేయాలి, ఆ పూజ చేస్తేనే ఈ అమ్మాయికి ఏమైందో నాకు తెలుస్తుంది అని చెప్పడంతో సరే అన్నాము. ఆ నెక్స్ట్ డేనే నాకు కలలో ఒక ఆడావిడ ఒక మగ ఆయన వాళ్ళిద్దరి మధ్యలో ఒక ప్లేట్ పెట్టి అందులో ఏవేవో మంత్రాలు చదువుతూ ఏదో వేస్తూ ఉన్నారు. నాకు ఇలా కలొచ్చిందని మా పక్కింటి ముస్లిం ఆయనకి చెప్పాను. ఆయన్ని నేను మామయ్య అని పిలుస్తాను. ఆయనేమో సరేలమ్మా భయపడకు నేను కనుక్కుంటానని చెప్పి నా ఫొటోస్ ఒకతనికి పంపించారు అని చెప్పాను కదా, ఆయనకి కాల్ చేసి చెప్పాడు. అమ్మాయికి ఇలా కలొచ్చిందంట అని చెప్పగానే ఆయనేమో ముందు నువ్వు అర్జెంటుగా మా ఇంటికి రా అని ఆ మామయ్యని వాళ్ళ ఇంటికి పిలిచాడు. ఫోన్ పెట్టేసిన తర్వాత మామయ్య ఏమో నాతో ఆయన ఇంటికి రమ్మంటున్నాడు, నేను ఇంటి వరకు వెళ్ళొస్తాను, వచ్చాక ఏం జరిగిందో చెప్తాను అని మామయ్య వెళ్ళిపోయారు. రెండు రోజులు అయిపోయాయి, అయినా సరే వాళ్ళు మాకు ఏం చెప్పలేదు. ఆ తర్వాత నేనే వెళ్ళి ఆయన అడిగినా సరే ఆయన మాత్రం ఏం చెప్పలేదు. అసలు ఏం జరిగిందో వాళ్ళు మాతో చెప్పకపోవడానికి కూడా కారణం ఉంది. ఎందుకంటే మేము క్రిస్టియన్స్ అని చెప్పాం కదా, చెప్పినా సరే వీళ్ళు నమ్మర్లే, వీళ్ళు చర్చికి వెళ్తారు అని మాతో అయితే ఏం చెప్పట్లేదు. ఒక రోజు మా అమ్మ వాళ్ళని అడిగి బాగా ఏడ్చేసింది వాళ్ళ ముందే, అసలు నా కూతురికి ఏమైంది, మీరెందుకు ఏమీ చెప్పట్లేదు అని. ఆ తర్వాత రోజే మమ్మల్ని నా ఫొటోస్ పంపించామని చెప్పాం కదా ఆ ముస్లిం అంకుల్ని వాళ్ళ ఇంటికి పిలిపించి మాతో చెప్పారు, మీ అమ్మాయికి చేతబడి చేశారు అని.
తనకి పెళ్లి కాకుండా, తనకి ఏ సంబంధం కూడా సెట్ అవ్వకుండా తన అందమంతా పోవాలి, చివరికి తను చనిపోవాలని చేతబడి చేశారు. మీ అమ్మాయి ఫోటో, తన డ్రెస్, జుట్టు, బ్లడ్ అవన్నీ పెట్టి చేతబడి చేసి కాలువలో కలిపేశారు. కానీ మీరు చేసిన పుణ్యం ఏదైతే ఉందో అది అడ్డుపడి అవన్నీ చెల్లా చెదరవ్వకుండా ఒక చెట్టుకి తగిలి అక్కడే ఆగిపోయాయి అని చెప్పారు. వాళ్ళలా చెప్తుంటే ఆ మాటలు విన్న మా అమ్మ నేను ఎంతగానో ఏడ్చాము. ఎందుకంటే మేమెవ్వరికి ఏమి అన్యాయం చేయలేదు, అసలు మాకే ఎందుకు ఇలా జరుగుతుంది అని. ఆ తర్వాత మేము అడిగాము అసలు ఎవరిదంతా చేపిస్తున్నారు అని. కానీ వాళ్ళేమో మేము చెప్పినా మీరు నమ్మరు అని మాతో అయితే ఏం చెప్పలేదు. మేము అలా ఏడుస్తూ ఉంటే ఇంకా పక్కింటి మామయ్యే మా అమ్మతో, నువ్వు అలా ఏడవకమ్మా, నాకు ఇద్దరు కూతుళ్ళు, నా కూతురు ఎలాగో మీ కూతురు కూడా నాకు అంతే అని చెప్పి మా అమ్మని ఓదార్చారు. ఆ తర్వాత దాదాపు ఒక రెండు నెలల వరకు నేను మా పక్కింటి ఆంటీ ఇద్దరం కలిసి ఆ ముస్లిం ఆయన వాళ్ళ ఇంటికి వెళ్లే వాళ్ళము. వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత ఆయన నాకు ఒక సీకు లాంటి ఐరన్ది రేకుంటుంది, దాని మీద ఉర్దూలో అక్షరాలు రాసుంటాయి. దాంతో నా మీద నుంచి మూడు సార్లు కిందకి పైకి ఉర్దూలో ఏవేవో చదువుతూ తీసేసేవారు. అండ్ ఒక వాటర్ బాటిల్లో కూడా దువా చదివి ఆ వాటర్ని నాకు ఇచ్చేవారు. వారానికి ఒక తాయెత్తుని కట్టేవారు. మంత్రించిన నిమ్మకాయనిచ్చి దాన్ని దిండు కింద పెట్టుకోమని చెప్పేవారు. అలా కొన్ని రోజుల తర్వాత నేను రికవర్ అయ్యాను. ఆ తర్వాత నాకు ఒక పెళ్లి సంబంధం వచ్చింది. తను ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్. పెళ్లి చూపులు జరిగాయి. మా వాళ్ళు కూడా అక్కడికి వెళ్ళి చూసొచ్చారు. స్టార్టింగ్ లో ఏమో అబ్బాయి నాకు కట్నం ఏం అవసరం లేదు, నాకు అమ్మాయి బాగుంటే చాలు అన్నాడు. ఆ తర్వాత మా వాళ్ళు వాళ్ళింటికి వెళ్ళినప్పుడు నాకు కట్నం ఇంతైతేనే ఈ పెళ్లి ఓకే అన్నాడు. ఇంకా మా వాళ్ళు కూడా అక్కడి నుంచి వచ్చేసారు. ఆ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నాకు నరకం స్టార్ట్ అయ్యింది. నా మొహం మీద మళ్ళీ మచ్చలు రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ నాకు అసలు నిద్ర అనేదే వచ్చేది కాదు. నైట్ అంతా పడుకోకుండా అలానే చూస్తూ ఉండేదాన్ని. అలా ఒక సంవత్సరం పాటు నేను సఫర్ అయ్యాను నిద్రలేక. మళ్ళీ ఆ ముస్లిం ఆయన దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఎందుకు నా మొహం మీద ఇలా మచ్చలు వస్తున్నాయి అని అడిగాము. అందుకు ఆయన ఏం చెప్పారంటే, మనం ఎంత తీసేసినా సరే వాళ్ళకి తెలిసిపోతుందమ్మా, మళ్ళీ మళ్ళీ నీ మీద చేతబడి చేయిస్తున్నారు. ఆ చేసేది కూడా ఒక నలభై ఐదేళ్ల వయసున్న ఆయన. ఆయన పెళ్లి కూడా చేసుకోకుండా తన జీవితం మొత్తం దీనికే అంకితం చేశాడు. నేను తీసేసినా సరే వాళ్ళు మళ్ళీ మళ్ళీ చేయిస్తూనే ఉంటారు, దీన్ని తీయడం చాలా కష్టం, ఇక నా వల్ల కాదు అని చేతులెత్తేశాడు. ఇంకా దాంతో ఏం చెయ్యాలో తెలియక మేము అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము. అసలు మాకేం చెయ్యాలో కూడా అర్థం కావట్లేదు. ఈ సమస్య గురించి ఎవరిని అడగాలో కూడా తెలియట్లేదు. ఇలా ఉన్నప్పుడు మా రిలేటివ్స్ లోనే మా అమ్మ వరసకి నాకు అన్నయ్య అవుతాడు. తనకి మా అమ్మ విషయం మొత్తం చెప్పింది, అమ్మాయికి ఇలా ఇలా జరుగుతుంది అని. అప్పుడు ఆయన ఏం చెప్పారంటే, అసలుకైతే మనం హిందువులము, కానీ మీరు క్రిస్టియన్ లోకి కన్వర్ట్ అయ్యారు. మీ సొంత పొలంలోనే ఉప్పాలమ్మ తల్లి ఉంది, ఆమెని మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి మీరు పట్టించుకోవడం లేదు, అందుకే ఉప్పాలమ్మ తల్లి మీ అమ్మాయిని ఇబ్బంది పెడుతుంది, అలా అయినా సరే మీరు ఆమెకి కావాల్సింది చేస్తారు అని ఆయనేమో ఇలా చెప్పారు. నాకేమో నేను అసలు కోలుకోనివ్వకుండా నాకు చేతబడి చేసేవాళ్ళు మళ్ళీ మళ్ళీ చేస్తున్నారు. నాకు సోమవారం నుంచి బుధవారం వరకు ఆ చేతబడి వల్ల మచ్చలు ఎక్కువ అయ్యేయి. గురువారం నుంచి ఆ ఉప్పాలమ్మ తల్లి వల్ల ఇంకా ఎక్కువ అయ్యేయి. ఇంకా నేను మాస్క్ వేసుకొని చర్చికి వెళ్ళేదాన్ని. ఒక్కోసారి నేను ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు నార్మల్గా ఉన్న ఆ మచ్చలు కూడా ఎప్పుడైతే నేను చర్చికి వెళ్ళి ఆ చర్చి నుంచి బయటకు వచ్చేలోపు చాలా పెద్దగా అయ్యేయి. అసలు నా మొహం చూడాలంటేనే భయపడేవాళ్ళు. నేను కూడా నా మొహాన్ని కనీసం అద్దంలో కూడా చూసుకోలేకపోయేదాన్ని. నా మొహం మొత్తం నల్లగా ఏదో దయ్యం నా మీద ఉన్నట్లుగా నేను రోజు రోజుకి చాలా సన్నగా అయిపోయేదాన్ని. నన్ను చూసే వాళ్ళకి అర్థమవుతుంది నా మీద ఏదో ఉంది అని. కానీ మాకు ఎవరు ఏం చెప్పేవారు కాదు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు క్రిస్టియన్స్, వాళ్ళు నమ్మరు ఇలాంటివన్నీ అని చెప్పేవారు. అలా నాలుగు నెలలు అయిపోయాక మళ్ళీ ఆ ముస్లిం ఆయనే, నా వల్ల అయితే కావట్లేదమ్మా, ఆ చేతబడి చేసే ఆయనకి నన్ను మించిన శక్తి ఉంది, నా శక్తి అతనికి సరిపోవట్లేదు, మీరు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, మీరు ఆలస్యం చేసే కొద్దీ చాలా ప్రమాదము, అమ్మాయి చనిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పారు. ఒక నెలలోనే మీ అమ్మాయిని బ్రతికించుకుంటే నయం, లేకపోతే అమ్మాయి మీకుండదు అని చెప్పారు. ఆ తర్వాత కొన్ని రోజులకి మా రిలేటివ్స్ లో ఒకరు చనిపోతే మా అమ్మ అక్కడికి వెళ్ళింది. అక్కడికి చుట్టాలందరూ వస్తారు కదా, మా అమ్మ వాళ్ళ ఓన్ బ్రదర్ కి చెప్పి మా అమ్మ ఫుల్ గా ఏడ్చేసింది, మౌనికాకి ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పి. అదంతా విన్న మా మామయ్య వాళ్ళ కొడుకు అత్తమ్మని తీసుకొని నా దగ్గరికి రా నాయనమ్మ అని చెప్పాడు. అంటే నన్ను తీసుకొని వాళ్ళ ఇంటికి రమ్మని మా అమ్మతో చెప్పాడు. వాళ్ళది వేరే ఊరు. ఆ నెక్స్ట్ డేనే మేము వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా మామయ్య వాళ్ళ కొడుకుకి ఏంటంటే జస్ట్ పంతొమ్మిది సంవత్సరాల వయసే, కానీ అతనికి దేవుడు ఒంటి మీదకి వస్తూ ఉంటారు. అందుకే అసలు ఏం జరిగిందో తెలుసుకోవాలని నన్ను తీసుకుని వాళ్ళ ఇంటికి రమ్మని చెప్పారు. ఇంకా మేము వెళ్ళగానే ఆయన ఒంటి మీదకి అమ్మవారు వచ్చి జరిగింది మొత్తం చెప్పేశారు. ఇంకప్పటికప్పుడు నన్ను చెరువు గట్టుకు తీసుకువెళ్లి కోనేరులో స్నానం చేయించి తడి బట్టలతోనే శ్రీ పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి పాదాల దగ్గర బోర్ల పడుకోబెట్టి గుమ్మడికాయ నిమ్మకాయలతో అండ్ పసుపు కుంకుమలతో అక్కడే నాకు బాగు చేపించి ఆ రోజు రాత్రి అక్కడే ఆ గుడిలోనే నిద్ర చేయించి ఆ నెక్స్ట్ డేనే మా ఇంటికి వెళ్ళమని చెప్పారు. మేము అలాగే చేశాము. అతను నాకేం చెప్పాడంటే, నువ్వు హిందువుగా మారితేనే నువ్వు బ్రతుకుతావు అత్తమ్మ, నువ్వు ముందు మీ పొలానికి వెళ్ళి మీ పొలంలో ఉన్న ఉప్పాలమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టి మొక్కుకో, ఇంకేమీ కాదు అని చెప్పాడు. నేను కూడా అలానే చేశాను. ఆ తర్వాత నేను పూర్తిగా హిందువుగా కన్వర్ట్ అయ్యాను. ఒక పదిహేను రోజుల తర్వాత మేము మళ్ళీ మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. మా మామయ్య కొడుకు ఇంకో ముస్లిం ఆయన దగ్గరికి తీసుకెళ్లాడు. ఆయన ఇలాంటివి బాగా చేస్తాడని. ఆయన పేరు యాసిన్.
ఆయన నన్ను చూడగానే జరిగింది మొత్తం చెప్పి, ఏం కాదు, పెద్దగా భయపడాల్సిన అవసరం కూడా లేదు, ఒక రెండు నెలల్లో నీకు పెళ్లి అయిపోతుంది, ఒక పూజ చేయాలి, దానికి ఎయిట్ థౌజండ్ అవుతుంది అని చెప్పి ఆ రోజు రాత్రే ఎనిమిదింటికి అలా రమ్మని చెప్పారు. సరే అని ఆయన చెప్పినట్టే మళ్ళీ రాత్రి ఎనిమిదింటికి ఆయన దగ్గరికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళగానే ఆయన నన్ను ఒక రూమ్ లోనికి తీసుకుని వెళ్ళాడు. ఆ రూమ్ చూడ్డానికి చాలా పెద్దదిగా ఉంది. ఆ రూమ్ మొత్తం కూడా చీకటిగా ఉంది. అందులో చాలా పెద్ద పెద్ద క్యాండిల్స్ ఉన్నాయి. ఆ రూమ్ మధ్యలో ఒక పెద్ద ముగ్గు వేశారు. ఆ మధ్యలో మనిషి బొమ్మ వేశారు. దాని మీద నన్ను పడుకోమని చెప్పారు. నేను పడుకున్నాను. నువ్వెవరు అని అడిగారు నన్ను. నాకు మొత్తం అర్థమవుతుంది, కానీ నేనేం మాట్లాడలేకపోతున్నాను. చాలాసేపు అడిగారు, ఎవరు నువ్వు, ఈ అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, పెళ్ళెందుకు కానివ్వట్లేదు అని పచ్చి పచ్చిగా బూతులు కూడా తిడుతున్నారు. అయినా సరే నేనేం మాట్లాడకపోయేసరికి ఒక పెద్ద కర్ర చాలా లావుగా ఉంది. ఇంకా చూసుకోండి, దాంతో నా అరికాళ్లలో కొట్టారు. ఆ నొప్పికి నేను ఇంకా చనిపోతానేమో అనుకున్నాను, అలా ఉంది ఆ నొప్పి. అలా దాదాపు ఒక పది నిమిషాల వరకు కొడుతూనే ఉన్నారు. వాళ్ళు కొడుతున్న దెబ్బలకి నేను పెద్ద పెద్దగా అరుస్తున్నాను, గట్టి గట్టిగా ఏడ్చేస్తున్నాను. అసలు ఎవరు నువ్వు, నన్ను ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, నా జీవితం మొత్తం నాశనం చేశావు, నన్ను వదిలేయి ప్లీజ్ అని దాదాపు ఒక ముప్పై నిమిషాల వరకు నేను ఏడుస్తూనే ఉన్నాను. అలా ఏడ్చాక అప్పుడు మాట్లాడింది అది. నన్ను వాళ్ళు వదిలేసి వెళ్ళిపోయారు, నన్ను పట్టించుకోవట్లేదు, ఎన్నో రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టినా అయినా వాళ్ళు వినట్లే, నన్ను వదిలేసి ఆ క్రిస్టియన్ మతంలోకి దిగారు. నేను ఈ అమ్మాయికి పెళ్లి కానివ్వను, ఇట్లానే నాతో పాటే ఉంచుకుంటాను, నాకు తను చాలా బాగా నచ్చింది, నాకు ఈమె కావాలి అని గట్టి గట్టిగా నవ్వుతున్నానంట. ఇంకదంతా చూసిన ఆయన నా చెంప మీద లాగి పెట్టి ఒక్కటి పీకారు. వెళ్ళిపో నువ్వు, ఈ అమ్మాయిని వదిలేసి వెళ్ళు అని కర్రతో కూడా గట్టిగా కొట్టారు. నా చేతుల మీద నిలబడ్డారాయన. నా కడుపులో కూడా గట్టిగా పిడికిలితో లోపలికి ఒత్తారు. ఆ బాధ భరించలేక నేనైతే చాలా ఏడ్చాను. కాసేపటి తర్వాత ఒక నిమ్మకాయ పిండి నా నుదిటి మీద పోసేసరికి నేను ఒక సైడ్కి పడిపోయాను. అలా పడిపోగానే నన్ను తీసుకువెళ్లి బయట కూర్చోబెట్టి వాటర్ ఇచ్చారు. ఒక తాయెత్తును కూడా కట్టారు. వాళ్ళు కొట్టిన దెబ్బలకి నా రెండు కాళ్ళు కూడా బాగా వాచిపోయాయి. అసలు కాళ్ళు కింద పెట్టి నడవలేకపోతున్నాను. నన్ను ఇంకా ఎత్తుకొని బైక్ మీద కూర్చోబెట్టుకొని మా మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. ఆ రాత్రి అక్కడే పడుకొని ఆ మరుసటి రోజు పొద్దున్నే మేము మా ఇంటికి వచ్చేసాము. ఆ తర్వాత కొన్ని రోజులకి నాకు పెళ్లి ఫిక్స్ అయ్యింది. మేము మ్యారేజ్కి షాపింగ్ స్టార్ట్ చేసాము. అప్పుడే నాకు పీరియడ్ రావడంతో నేనేం షాపింగ్ చేయలేదు. ఆ పనులన్నీ మా అమ్మ మా వదినే దగ్గరుండి చూసుకున్నారు. నాకు పీరియడ్స్ కంప్లీట్ అయ్యాక నేను మా పక్కింటి ముస్లిం ఆంటీ వాళ్ళ అమ్మాయి మేమిద్దరం కలిసి బయటికి వెళ్ళాము స్కూటీ మీద. మేము అలా స్కూటీలో వెళ్తున్నాము. తను డ్రైవ్ చేస్తూ ఉంది, నేనేమో వెనక కూర్చున్నాను. సడన్ గా మా ముందు ఒక ఆటో ఆగుంది. అది ఆగుంది కదా అని మేము దగ్గరికి వెళ్ళేసరికి సడన్ గా ఆయన స్టార్ట్ చేశాడు. మేము ఇంకా ఆటోకి తగిలి కింద పడ్డాము. నా మోచేతికి దెబ్బ తగిలింది, రక్తం కూడా వస్తుంది. నార్మల్ గా అయితే ఆ రోజు నేను ఫుల్ హ్యాండ్ డ్రెస్ వేసుకున్నాను.
డ్రెస్ కొంచెం కూడా చినక్కుండా నాకు లోపల మోచేతికి దెబ్బ తగిలింది. అది చూసి మా అమ్మ అయితే షాక్ అయ్యింది. అదేంటి అంత పెద్ద దెబ్బ తగిలితే డ్రెస్ కొంచెం కూడా చినక్కుండా లోపల నుంచి ఎలా రక్తం వస్తుంది అని. ఆ రోజు సాయంత్రమే మళ్ళీ మేము ఆ యాసిన్ సార్ దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ఇలా ఇలా జరిగింది అని చెప్తే ఆయన నాకు ఒక తాయెత్తుని కట్టారు. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో జూన్ పద్నాలుగవ తారీఖు నాకు పెళ్ళయింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మాకు ఒక బాబు పుట్టాడు. ఇప్పుడు వాడికి వన్ ఇయర్ కంప్లీట్ అయ్యింది. ప్రజెంట్ అయితే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇప్పుడైతే ఎటువంటి ప్రాబ్లం కూడా లేదు. ఇంతకీ అసలు విషయం చెప్పలేదు కదా, నాకు చేతబడి చేయించింది ఎవరో కాదు, మా నాన్న వాళ్ళ ఓన్ సిస్టర్, మా పెద్దత్త. మా నాన్న వాళ్ళు మొత్తం ముగ్గురు అని చెప్పాను కదా, మా నాన్న కంటే పెద్ద అమ్మ ఒక ఆమె, చిన్న అమ్మ ఒక ఆమె. ఆ చిన్న అమ్మనే నాకు చేతబడి చేపించేది. ఆమె పేరు పున్నమ్మ. నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నేను సమ్మర్ హాలిడేస్ లో వాళ్ళ ఇంటికి వెళ్ళేదాన్ని. ఎందుకంటే మాకు అక్కడ పొలం ఉంది. మా తాతయ్య వాళ్ళ ఊర్లోనే ఆమె కూడా ఉండేది. మాకు పొలంలో పనున్నప్పుడు వాళ్ళ ఇంట్లోనే నేను, మా అమ్మ, మా నాన్న, మా అన్నయ్య ఉండేవాళ్ళం. ఆమెకు మొత్తం ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళ అబ్బాయి నాకంటే సిక్స్ మంత్స్ చిన్నవాడు, కానీ చదువులో మాత్రం త్రీ ఇయర్స్ చిన్నవాడు. ఎందుకంటే లేట్ గా స్కూల్ కి వెళ్ళాడు తను. మా నాన్న బతికున్నప్పుడే వాళ్ళ పెద్దమ్మాయికి పెళ్ళయింది. ఆ తర్వాత చాలా ఇయర్స్ కి మేము మాట్లాడుకోలేదు, కొన్ని ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల. ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ వరకు మా ఫ్యామిలీ వాళ్ళు వాళ్ళతో మాట్లాడుకోలేదు. ఆ తర్వాత మా నాన్నగారు యాక్సిడెంట్ లో చనిపోయారు. మా నాన్న చనిపోయిన రోజే వాళ్ళు మాతో మాట్లాడారు, బానే ఉన్నారు మాతో. ఎటు మాట్లాడుతున్నారు కదా దగ్గర రిలేటివ్సే అని మా అన్నయ్యకి వాళ్ళ రెండో అమ్మాయిని అడుగుదాం అనుకున్నారు. మా అమ్మ కూడా చుట్టాల్లోనే చేసుకుంటే బాగుండు అనుకుంది. కానీ అమ్మాయి క్యారెక్టర్ బ్యాడ్ అని తెలిసింది. ఆ తర్వాత వద్దు అనుకున్నాము. లాక్డౌన్ టైంలోనే వాళ్ళ రెండో అమ్మాయిది కూడా పెళ్ళయింది. ఆ పెళ్లికి రెండు రోజుల ముందే నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అప్పుడు ఫొటోస్ కూడా దిగాము. అందరం బానే ఉన్నారు వాళ్ళు మాతో. ఆ అమ్మాయి యావరేజ్ గా ఉంటుంది. తను నాతో అడిగింది, మా తమ్ముడిని నీకిచ్చి పెళ్లి చేస్తారంట అని. దానికి నేనేమో అదేంటి మీ తమ్ముడు నాకంటే చిన్న, అలా ఎలా చేసుకుంటారు అని అన్నాను. అందులోనూ అబ్బాయి క్యారెక్టర్ కూడా చాలా వర్స్ట్, చాలా మంది అమ్మాయిలతో అఫైర్స్ ఉన్నాయి. పెళ్లి కూతురు నన్ను ఇలా అడిగింది కదా వాళ్ళ తమ్ముడిని చేసుకుంటావా అని. దానికి నేను చెప్పిన సమాధానాలన్నీ తీసుకెళ్లి వాళ్ళ అమ్మా నాన్నతో చెప్పేసింది. ఇలా ఇలా అంటుంది తను, చేసుకోనంటుంది అని. ఈ విషయాలన్నీ నాకైతే తెలీదు. ఇంకా అమ్మాయి పెళ్ళైన వెంటనే మేము మా ఇంటికి వచ్చేసాము. నేను అక్కడ ఉన్నప్పుడే నేను జడ వేసుకున్నాక దువ్వెనలో హెయిర్ ఉంటుంది కదా, అది తీసి దాచిపెట్టారు. అప్పుడు ఏంటంటే నేను అంతగా పట్టించుకోలేదు. నేను చిన్నగా ఉన్నప్పుడు పొలం పనులుంటే వాళ్ళింట్లోనే ఉండే వాళ్ళము అని చెప్పాను కదా. అప్పుడు ఏంటంటే పాత రోజులు కదా, నాకు పీరియడ్ టైంలో క్లాత్స్ యూజ్ చేసేవాళ్ళం. అది ఒక పల్లెటూరు కావడం వల్ల మా చిన్నత్తయ్య వాళ్ళ ఇంటి పక్కనే గడ్డి వేసి ఖాళీ ప్లేస్ ఉండేది. అందులోనే వాష్రూమ్ కి వెళ్లే వాళ్ళం. నేను కూడా అక్కడే వాష్రూమ్ కి వెళ్ళి క్లాత్ చేంజ్ చేసుకొని దాన్ని పడేశాను. దాన్ని కూడా తీసి దాచిపెట్టారు వాళ్ళు. ఎప్పుడైనా ఫ్యూచర్ లో పనికొస్తుందని చెప్పి అలా చేశారంట.
నాది డ్రెస్ కూడా ఒకటి వాళ్ళ ఇంట్లోనే ఉండేది. నా జుట్టు, బ్లడ్ క్లాత్, ఫోటో, డ్రెస్ ఇవన్నీ దాచిపెట్టి నాకు చేతబడి చేయించింది. ఎవరైతే నాకు చేతబడి చేశారో ఆయనకి ఈమెకి ఎఫ్ఐఆర్ ఉందంట. ఆమెకి ఎవరైతే నచ్చరో వాళ్ళందరికీ కూడా ఈయన చేతే చేతబడి చేయిస్తుందంట. ఊర్లో అలానే చాలా మందికి చేతబడి చేయించింది. వాళ్ళ రెండో అమ్మాయికి గవర్నమెంట్ జాబ్ చేసే ఎంప్లాయ్ కావాలని నాలుగు సంవత్సరాలు పెళ్లి సంబంధాలు చూశారు. కానీ వచ్చిన వాళ్ళందరూ కూడా అమ్మాయి క్యారెక్టర్ మంచిది కాదు అని తెలుసుకొని వాళ్లే రిజెక్ట్ చేసేవాళ్ళు. అలా వాళ్ళ అమ్మాయికి రాని గవర్నమెంట్ మ్యాచెస్ నాకు వస్తున్నాయి అని చెప్పి, అందులోనూ నేను అందంగా ఉన్నానని వాళ్ళ అబ్బాయిని కూడా చేసుకోను అని చెప్పానని నాకు చేతబడి చేసి నన్ను చంపేయాలని చూసింది. నాకు హెల్త్ బాలేదని తెలిసి తను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందంట. నేను చనిపోయాననే వార్త ఎప్పుడెప్పుడు వినిపిస్తుందా అని వెయిట్ చేస్తుందంట. నేను గనక చనిపోతే నాకు చేతబడి చేసిన ఆ మాంత్రికుడికి ఐదు గుంతల భూమి కూడా ఇస్తానని ఒప్పుకుందంట. కానీ నేను బ్రతికేసరికి ఆయనతోనే గొడవ పెట్టుకుందంట, నువ్వేం చెయ్యలేదు అని. ఈ రోజు కూడా నా వస్తువులన్నీ ఆ మాంత్రికుడి ఇంట్లోనే ఉన్నాయి. ఈ రోజు నేను అసలు బ్రతికి ఉన్నానంటే దానికి కారణం మా పక్కింటి ముస్లిం ఫ్యామిలీ వాళ్ళు అండ్ మా మా మామయ్య వాళ్ళ కొడుకు. నేను ఈ భూమి మీద ఉన్నన్ని రోజులు కూడా వాళ్ళు చేసిన హెల్ప్ ని మర్చిపోలేను. అందుకే అంటారు తల్లిదండ్రులు చేసిన పుణ్యాలు ఆపదలు వచ్చినప్పుడు అప్పుడప్పుడు పిల్లలకి అడ్డుపడతాయి అనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎందుకంటే నా లైఫ్ లో జరిగింది కాబట్టి నేను ఫేస్ చేసిన ఈ ప్రాబ్లమ్స్ బట్టి నాకు ఒకటి అర్థమయ్యింది, మనము ఎక్కడికి వెళ్ళినా సరే చాలా జాగ్రత్తగా ఉండాలి. మన వస్తువుల్ని, మన థింగ్స్ ని ఎక్కడ కూడా వదిలిపెట్టి రాకూడదు. అండ్ ఏదైనా సరే మనకు అనిపించిందైనా సరే వాళ్ళ మొహం మీదే డైరెక్ట్ గా చెప్పకూడదు అని నేను అలా వాళ్ళ తమ్ముణ్ణి చేసుకోనని మొహం మీదే చెప్పాను కాబట్టే ఆ మాట వల్ల నేను ఎంత నరకం చూశాను, ఎంత ఏడ్చానో, ఎన్ని నెలలు నిద్ర లేకుండా తిండి లేకుండా గడిపానో అవన్నీ ఇప్పటికీ తలుచుకుంటే చాలా ఏడుపు వస్తుంది. స్టార్టింగ్ లో నేను చెప్పాను కదా మా అన్నయ్య పెళ్ళయింది అని. ఆ టైంలో ఆమె మా ఇంట్లో రెండు రోజులుంది. ఆమె వెళ్ళేటప్పుడు మా ఇంట్లో ఏదో ఒక పౌడర్ చల్లి వెళ్ళిందంట. దానివల్ల మా ఇంట్లో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలుసుకోవాలని అలా నాకు వచ్చిన పెళ్లి సంబంధాలన్నీ క్యాన్సిల్ అయ్యేటట్టు చేసింది. నేను కళ్ళు మూసుకుంటే చాలు విచిత్రమైన ఆకారంతో భయంకరంగా ఉండే రాక్షసులు కనబడేవారు. ఒకరేమో లేడీలాగా పొట్టిగా ఉండి లావుగా నల్లగా, ఇంకొకటేమో అసలు ఆకారం అనేదే లేకుండా ఇలా కనిపించేవారు. కొన్నిసార్లేమో అసలు తల లేకుండా చేతులు కాళ్ళు కూడా లేకుండా కనిపించేది. మేము ఎప్పుడైతే చెరువు గట్టుకు వెళ్ళి వచ్చాక నాకు కొబ్బరికాయతో రాత్రి తొమ్మిదింటికి దిష్టి తీసి పడేయమని చెప్పారు. మా ఇంటి పక్కన ముస్లిం ఆంటీయే కొబ్బరికాయతో దిష్టి తీసింది. దిష్టి తీయగానే ఆ కొబ్బరికాయ మొత్తం నల్లగా కుళ్ళిపోయి చాలా బ్యాడ్ స్మెల్ వచ్చింది. ఆ ఆంటీ దిష్టి తీసిన తర్వాత మూడు రోజులు కూడా తనకి ఫీవర్ వచ్చింది. అసలు పైకి కూడా లెగవలేదామె. నాకు దిష్టి తీసిన తర్వాత ఆ రోజు రాత్రే మా అమ్మకి కలలో ఒక ఆకారం పొట్టిగా నల్లగా ఉంది. మా అమ్మకి కలలో కనిపించి నేను ఇంకా మీ ఇంట్లో ఉండలేకపోతున్నాను, వెళ్ళిపోతున్నాను అని చెప్పి వెళ్ళిపోయిందంట.
ఆ చెరువు గట్టు నుంచి వెళ్ళొచ్చాక జరిగిందైతే ఇది. ఇదే నా లైఫ్ లో నేను ఫేస్ చేసిన ఒక హారబుల్ ఇన్సిడెంట్. తను స్టోరీలో చెప్పింది కదా, ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ వరకు కూడా వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వాళ్ళ చిన్నత్తతో వీళ్ళు మాట్లాడలేదు. అందుకే వీళ్ళు ఫ్యామిలీని తీసుకొని సపరేట్ గా వేరే ఊరికి వచ్చేసారు. ఆ ఊరికి వచ్చిన తర్వాత వీళ్ళ నాన్నగారు ఒక ఆటో కొనుక్కొని ఆ ఆటో తోలుకుంటూ జీవనం గడిపేవారు. వీళ్ళ మధ్య గొడవలు ఏంటంటే ఆస్తి తగాదాలు, పొలం మధ్య గొడవలు. ఆ గొడవల వల్లే ఈమె సొంత అన్నయ్య అని కూడా చూడకుండా ఆయనపై చేతబడి చేయించి వాళ్ళ నాన్నగారు చనిపోయేలా చేసింది. వాళ్ళ నాన్నగారు చనిపోవడానికి కూడా కారణం ఈమెనంట. ఇంకా వీళ్ళమ్మ కూడా భర్త చనిపోయిన తర్వాత నాకంటూ ఎవరున్నారు అని ఇంట్లో జరిగే ప్రతి విషయాన్ని కూడా ఈమెతోనే చెప్పేదంట. ఈ రోజు ఇలా పెళ్లి సంబంధం వచ్చింది, అబ్బాయి వాళ్ళు పలానా జాబ్ చేస్తున్నారు అని ఇలాంటి విషయాలన్నీ చెప్పేదంట. వీళ్ళ చిన్నత్త ధైర్యం ఏంటంటే నేను చేతబడి చేయిస్తున్నాననే విషయం వీళ్ళు కనిపెట్టలేరు. ఎందుకంటే వీళ్ళు క్రిస్టియన్ మతంలోకి కన్వర్ట్ అయిపోయారు. వీళ్ళకి ఇలాంటి వాటిపైన నమ్మకాలు ఉండవు. సో ఏ గుడికి వెళ్ళరు, ఎవరిని కూడా సంప్రదించరు. సో వీళ్ళకి తెలిసే ఛాన్స్ కూడా లేదు అని ఇన్ని రోజులు ధైర్యంగా ఉంది. వాళ్ళతో పై పైకి మంచిగానే ఉంటూ వాళ్ళ వెనకాల చేసేయన్నీ చేపిస్తూ ఉంది. కానీ ఎన్ని రోజులు ఇలా దేవుడు చూస్తూ ఊరుకుంటాడు? ఏదో ఒక రోజు ఖచ్చితంగా వాళ్ళ పని పడతాడు కదా. ఆ రోజే వచ్చింది, వాళ్ళకి తెలిసింది. ఆ రోజు నుంచి కూడా ఆమెతో వీళ్ళు దూరంగా ఉంటున్నారు. వాళ్ళ కొడుకుని చేసుకోలేదని ఆ పిల్ల మీద ఉన్న కోపం ఆ అమ్మాయిని చివరికి చంపే వరకు తీసుకెళ్ళింది. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పింది ఈ అమ్మాయి. వాళ్ళ అత్త చేపించిన చేతబడి ఒక ఎత్తు అయితే ఉప్పాలమ్మ తల్లి గురించి కూడా చెప్పారు. నాకు తెలిసినంత వరకు కూడా అమ్మవార్లు ఒకవేళ మనం మతం మారి వాళ్ళకి ఇష్టం లేకపోతే కలలో కనబడి మనకి హెచ్చరిస్తారు, గుర్తు చేస్తారు పూజలు చేయమని. అలా కాకుండా అమ్మవార్లు ఒక మనిషిని ఈ రకంగా ఇబ్బంది పెడతారని నాకైతే తెలియదు ఇప్పటి వరకు. ఒకవేళ చేతబడి చేసినప్పుడు వదులుతారు కదా ఒక ఆత్మని, ఆ ఆత్మే అమ్మవారి పేరు చెప్పి అలా చెప్పిందేమో, అది కూడా అయి ఉండొచ్చు. ఏదేమైనా సరే మీరు ఎక్కడికి వెళ్ళినా మీ వస్తువుల్ని ఎక్కడ పడితే అక్కడ మర్చిపోకండి. అండ్ మన చుట్టూ ఉన్న వాళ్ళు కూడా మన వాళ్ళే అని లైట్ తీసుకుంటాము. అదే మనతో వచ్చే పెద్ద ప్రాబ్లము. అందరూ కూడా మనంత మంచి వాళ్ళు ఉండరు, పైగా మన చెడు కోరుకునే వాళ్ళే ఎక్కువగా మన చుట్టూ ఉంటారు. కాకపోతే ఆ విషయమే మనకి తెలియదు అనమాట. మనతో పై పైకి మంచిగానే ఉంటారు. సో మీ చుట్టూ ఉన్న పరిసరాల్ని కూడా అసలు ఏం జరుగుతుందో కొంచెం గమనించుకొని అప్రమత్తంగా ఉండండి. అండ్ ఇంకో మెయిన్ థింగ్ ఏంటంటే, ఫర్ సపోజ్ మనకు ఒక విషయం నచ్చలేదు, మనం ముక్కుసూటిగా మాట్లాడి మొహం పగలగొట్టుకోవడం కంటే కర్ర విరగకూడదు పాము చావకూడదు అనే సామెతను ఉపయోగించి తెలివిగా మాట్లాడి అక్కడ నుంచి బయటపడే మార్గం చూడండి. ఆ పెళ్లి కూతురు ఈ అమ్మాయిని మా తమ్ముడిని పెళ్లి చేసుకుంటావా అని అడిగినప్పుడు ఈ అమ్మాయి తెలివిగా అవన్నీ మా పేరెంట్స్ చూసుకుంటారని ఒక్క మాట చెప్పుంటే సరిపోయేది, ఇంత దూరం వచ్చేదే కాదు. సో అదండి, మొత్తం విన్నారు కదా. ఈ ఇన్సిడెంట్ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. చాలా మంది కూడా రిపీటెడ్ గా అడుగుతున్నారు, మాకు జరిగిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి, మీతో ఎలా షేర్ చేసుకోవాలని. నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఒకవేళ మీకు ఇన్స్టా లేకపోతే కనుక నాకు మెయిల్ పెట్టండి, నా కాంటాక్ట్ నంబర్ ఇస్తాను. అప్పుడు నాతో డైరెక్ట్ గా మాట్లాడి మీ ఇన్సిడెంట్ ని నాతో షేర్ చేసుకుందరు.
గది మరి సంగతి. ఇంకొక మంచి రియల్ హారర్ ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.